కవితక్క అరెస్ట్ అయింది, జైలుందనే సంగతే మర్చిపోయిండ్రట చాలా మంది. ఫస్ట్ రెండొద్దులు ఆత్ర మాత్రం చేసిండ్రు, అటెనక సప్పుడు లేదు. ఎవ్వల బిజీ ఆళ్ళది, ఇంకోళ్ళ గురించి పట్టించుకునే తీరువాటం ఏడుంటది చెప్పుర్రి. 10 రోజుల కాంచెల్లి జైల్లో ఎట్లుంటున్నదో ఏమో, చూస్తుంటే ఇప్పటంతలా బయటకు వచ్చేటట్టు కూడా లేదబ్బా.
ఇవాళ కూడా బెయిల్ దొరకలే కవితక్కకు. చిన్న కొడుకు పరీక్షలున్నాయి, అమ్మ జైలుకు పోయిందని బొగులు పడుతుండు, దగ్గరుండి చదివేయాల్సి ఉంది కాబట్టి బెయిల్ ఇయ్యాలని కోరిండు అక్క తరపు లాయరు. లేలే సగం పరీక్షలు అయిపోయినాయి, కొడుకుని చూసుకుంటానికి ఇంటోళ్ళు ఉన్నారు, బెయిల్ ఇస్తే సాక్ష్యాలు మార్చేస్తుందని ఈడీ లాయర్ వాదించిండు. లిక్కర్ స్కామ్ లో నోటీసులు వచ్చినాకనే ఫోన్లలో డేటా డిలీట్ చేసి అటెనక ఉత్త ఫోన్లు ఇచ్చిందట. స్కామ్ పిలానే కవితది ఓ మందు కంపెనీలో 33% వాటా ఉన్నది, నిజాలు చెప్తున్న ఓ మనిషిని బెదిరించింది, మా ప్రశ్నలకు సమాధానాలు చెప్తలేదని కోర్టుకు చెప్పిండు లాయరు. రెండు దిక్కుల వాదనలు ఇన్నాక తీర్పును సోమవారానికి వాయిదా వేసింది కోర్టు. అప్పటిదాకా కవితక్క తీహార్ జైల్లోనే. ఇప్పటికే 10 రోజులు అయింది. రావణ రాజకీయంలో తిరుగుతుంటే బాపు బాయికాడున్నాడు, లీడర్లంతా ఎలక్షన్ బిజీలు ఉన్నారు. ఇదే మందు దందా కేసులు అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సార్ కూడా తీహార్ జైల్లోనే ఉన్నాడు, ఆయనకు సుధా బెయిల్ దొరుకుతలేదు.